కర్మవశం చేత ధర్మాత్ముడైన పరీక్షిన్ మహారాజు శమీకుడనే మహర్షి మెడలో చచ్చిన పామును పడవైచి ఇంటికి పోయాడు. ఆ మహర్షి కొడుకు దానిని చూచి కుళ్ళి కుళ్ళి ఏడ్చాడు. కోపం ఆపుకోలేక మా తండ్రిని ఈ విధంగా అవమానించిన పాపాత్ముడు 7 రోజులలో తక్షకుని విషపు మంటలలో మాడిపోవుగాక అని శపించాడు. అది తెలుసుకుని పరీక్షిత్తు పశ్చాత్తాపంతో తనను చూడవచ్చిన మహర్షులతో ఇలా అంటున్నాడు. ఉరగాధీశ విషానలంబునకు మే నొప్పింతు శంకింపను, ఈశ్వర సంకల్పము నేడు మానదు. భవిష్యజ్జన్మ జన్మంబులన్ హరిచింతారతియున్ హరిప్రణుతి భాషా కర్ణనాసక్తియున్ హరిపాదాంబుజ సేవయున్ గలుగా మీరర్థిన్ ప్రసాదింపరే. ఆ అయ్యలారా, ఆత్మస్వరూపులారా, నా మనవిని ఆలకించండి. పాముల రాజైన తక్షకుని విషం అనే అగ్నికి నా దేహాన్ని సమర్పించుకుంటాను. అందులో ఏమాత్రమూ శంకించను. ఈశ్వరుని సంకల్పం నేడు తప్పకుండా నెరవేరుతుంది. ఇంకా ముందు ముందు నాకు కలగబోయే జన్మలు ఏవైనా ఉంటే వానిలో నేను కోరుకునేది ఒక్కటే. నా మనస్సు హరిని భావించడంలోనే ఆనందం పొందుతూ ఉండాలి. నా వాక్కు శ్రీహరిని కొనియాడడంలోనూ, నా చెవులు శ్రీహరి కీర్తనను ఆలకించడంలోనూ ఆసక్తి కలవై ఉండాలి. నా దేహం శ్రీహరి పాదపద్మాలను నిరంతరం సేవించుకుంటూ ఉండాలి. ఈ మహాభాగ్యాన్ని నాకు మీరు ప్రసాదించండి.